హర్రర్ మూవీ అయితే బాగుండొచ్చు. ఏంటంటే ఇంకా రిలీజ్కి రాలేదు. వీళ్ళు పాపం ఒక ఊరు విలేజ్ అయినటువంటి రైతులు, ఈ రైతుల్లో ఉన్నటువంటి వీళ్ళకి ఈ సినిమా తీద్దామని ఒక ఆలోచన ఎలా వచ్చిందో నాకు అర్థం కాలేదు. ముఖ్యంగా ఈ సినిమాకి తీద్దాం అనేటటువంటి సూత్రధార ఎవరంటే ఈమె ఈమె ఈమెకి ఆలోచన వచ్చింది, ఒక సినిమా తీయాలి, నేను ఒక దేవత గురించే కానీ ఒక హర్రర్ గురించే కానీ తీయాలి అని ఒక ఆలోచన వచ్చి, మరి వీళ్ళు ఎవరంటే రైతులు, పక్కా రైతులు. ఏంటంటే ఊర్లో పాడి పశువు రైతాంగం ఇటువంటి ఉండేటటువంటి రైతుల్లో ఈమెలో అటువంటి మంచి ఉద్దేశం కలిగి సినిమాకి తీసింది. తీసి ఏం చేసిందంటే ఉన్నటువంటి సినిమా పిచ్చి మరి ఎట్లా పట్టిందో నాకైతే అర్థం కాదు. ఒక నటిగా కాదు, ఒక గాయనిగా కాదు, ఒక కొరియోగ్రాఫర్గా కాదు, ఒక డైరెక్టర్గా కాదు, ప్రొడ్యూసర్గా, అంటే పది మందికి పనిచ్చి అన్నం పెట్టి ఒక దేవతగా వద్దామని అనుకుంది. అటువంటి అటువంటి ఉద్దేశం ఉందా లేదు దేవత అని నేను అంటున్నాను. ఎందుకంటే పనిచ్చింది ప్లస్ అన్నం పెట్టింది, డబ్బులు ఇచ్చింది కనుక ఆవిడ ఆ సినిమాలో వర్క్ చేసిన వాళ్ళందరికీ దేవతతో సమానమే. అయితే ఈవిడికి ఇటువంటి ఆలోచనలు ఎందుకు కలిగినాయో నాకైతే అర్థం కాదు. వీళ్ళ గురించి ఇంతకు ముందు నేను ఆన్లైన్లో చదివాను. అన్నీ అన్నీ సినిమా పిచ్చిలో పడి ఏ వాళ్ళకి ఉన్నాయి మొత్తం పెట్టేసేసింది. ఇప్పుడైతే ఏమీ లేదు, సినిమా రిలీజింగ్ ఒక్కదానికే ఉంది. ఇంకా ఏదో కొంచెం ప్యాచ్ వర్క్ ఏదో బ్యాలెన్స్ ఉన్నట్లుంది. ప్యాచ్ వర్క్ కూడా అయిపోతే సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా అయితే నేనైతే చూడలేదు, బట్ నాకు కూడా తెలీదు. కాకపోతే స్పిరిట్ అంటూ మూవీ పెట్టి దీంట్లో మన రవిబాబు గారు ఏంటి, మిగతా యాక్టర్స్ ప్యాడింగ్ ఆర్టిస్టులు ఏంటి, చాలా మంది నటించినట్లు ఉన్నారు, సత్యప్రకాష్ గారు వీళ్ళందరూ నటించినట్లు ఉన్నారు.
సత్యప్రకాష్ గారు.
కానీ ఇటువంటి ఆలోచన వచ్చి ఎక్కడో మారుమూల విలేజ్ నుంచి సినిమా తీద్దాం అని వచ్చి ఆ సినిమా పోస్టర్ పట్టుకొని హైదరాబాద్ సిటీకి వచ్చి ఎడిటింగ్లు ఏంటి, డబ్బింగ్లు ఏంటి, మిగతా ఎక్స్ట్రా ఎక్స్ట్రా వర్క్ వగేరా వగేరా వర్క్స్ అన్ని చేసుకుంటూ ఈ సినిమాని రిలీజ్ కోసం చాలా కష్టపడుతున్నారు ఆ దంపతులు. సినిమా రిలీజ్ కోసం మనం కూడా సపోర్ట్ చేద్దాం, సినిమా గురించి మనం కూడా మాట్లాడుకుందాం. ఈ సినిమా తొందరగా రిలీజ్ అయితే ప్రేక్ష ప్రేక్షకుల్లోకి థియేటర్లోకి తొందరగా రావాలని కోరుకుందాం. పోతే ఈ సినిమా గురించి నేను ఇంతకు ముందు చదివాను, ఆన్లైన్లో అయితే చదివాను. గొడ్లేంటి, గోదలేంటి, పాడేంటి, పశువేంటి, మేకలేంటి, కోళ్ళేంటి, పొలాలేంటి, స్థలాలేంటి, మొత్తం అమ్మేశారు సినిమా కోసం. సినిమా పిచ్చి పడితే ఇలా ఉంటుందా అని నేను కూడా ఆశ్చర్యపోయాను. అంటే నేను ఒక నటిని, కానీ నాకు ప్రొడ్యూసరింగ్ పిచ్చి పట్టలేదు. నాకు నేను ప్రొడ్యూసింగ్ చేద్దాం, పది మందికి పనిద్దాం అనే పిచ్చి పట్టలేదు. నాకు ఏదైనా ఒక క్యారెక్టర్ ఇస్తే బాగుండు ఎవరైనా అనే ఒక పిచ్చి ఉంది నా దగ్గర. అటువంటి పిచ్చే ఈ పెద్ద ఆవిడకు ఉందన్నమాట. ప్రొడ్యూసింగ్ చేయాలి, ఈ సినిమాని నేను ఎందుకు తీయకూడదు అని చెప్పి చదువురాని ఈవిడ కొంచెం కథని అల్లితే ఆ కథని సినిమాగా తీసుకొని, ఆ కథని స్టోరీ చేసుకొని, స్క్రీన్ ప్లే రాసుకొని, డైరెక్టరిజం చేసుకొని, అన్నీ చేసుకొని ఈ సినిమాని కంప్లీట్ చేశారు.
వెనక్కి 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 మధ్యలో పెట్టు నాకు
ఎంత ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ లేకపోతే ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది.
భుజం మీద పెట్టు కెంపర్
అది కూడా కంప్లీట్ అయిపోతే మాత్రం సినిమా థియేటర్లోకి ఎప్పుడు వస్తుందా అంటే హర్రర్ మూవీ. ఇక్కడ మన రవిబాబు గారు కనిపిస్తున్నారు ఒక మాంత్రికుడు లెక్క.
కానీ.
ఈ హర్రర్ మూవీని ఎంజాయ్ చేద్దామని నేను కూడా వెయిటింగ్లో ఉన్నాను. ఇటువంటి విలేజర్స్ కి, ఇటువంటి రైతులకి ఇటువంటి రైతులు రైతులకి మనం సపోర్ట్ చేద్దాం.
ఫ్యాషన్ అన్నాడు.
సినిమా రిలీజ్ కోసం మనం కూడా ఏదైనా హెల్ప్ చేతనైనంత వరకు హెల్ప్ చేద్దాం. అది
ఊరి పేరు కూడా చెప్పు. పెదారకట్ల, కొనకనమిట్ల మండలం,
పెదారు కట్ల అంట, పెద
ఇక వీళ్ళని అడుగు, వీళ్ళని అడుగు, వీళ్ళని అడుగు.
కొనకనమిట్ల మండలం పెదారకట్ల.
మండలం పెదారు కట్ల అంట. అంత విలేజ్ నుంచి
డిస్టిక్ ఏంది? డిస్టిక్ ఏందమ్మా?
ఆ పెద్ద ఆవిడకి అంత ఐడియా రావడమే పెద్దది.
ప్రకాశం డిస్టికా?
అదే నేనంటున్నా, అటువంటి ఐడియా రావడమే గొప్ప, రావడమే మహా గొప్ప.
ఆ? ఆ పెద్ద ఆవిడకి అంత ఐడియా రావడమే పెద్ద ఇది. ఆ?
కానీ ఈ సినిమా ప్రపంచం ఏమీ తెలీదు.
ఆ, తెలీదు.
వాళ్ళిద్దరు పోనీ సినిమా తీద్దాం అనుకున్న వాళ్ళు హైదరాబాద్ వచ్చాను, లేకపోతే ఒక పని వాళ్ళలాగానో ఒక ఏదో ఒక పనికి వెళ్తే సినిమా అంటే ఇలా ఉంటది, సినిమా కష్టాలు ఇలా ఉంటాయి, సినిమా బాధలు ఇలా ఉంటాయి అని అనుభవించేవాళ్ళు. ఆ అనుభవం ఏమీ లేకుండా ఉన్న డబ్బు, ఉన్న ఆస్తులు పాస్తులు అన్ని తెగ నమ్ముకొని ఈ సినిమా తీశారు వీళ్ళు, స్పిరిట్ అనే సినిమా. ఈ సినిమా రిలీజ్ కోసం నేను కూడా వెయిటింగ్ లో ఉన్నాను. సినిమా మరి మంచి ప్యాడింగ్ ఆర్టిస్టులు నటించారు, కొత్త వాళ్ళు నటించి ఉంటారు. సినిమా గురించి నేను కూడా విన్నాను, కానీ వీళ్ళ కష్టాలు విన్నాను నేను ఆన్లైన్లో, వీళ్ళ బాధలను చూశాను నేను ఆన్లైన్లో. ఇంత కష్టపడి ఇంత పిచ్చి ఉందా ప్రొడ్యూసింగ్ చేద్దామని, ఇటువంటి పిచ్చి ఉందా ఈ పెద్ద ఆవిడికి? శుభ్రంగా పాడి పంట పొలము ఇల్లు వాకిలి గొడ్డు గోదా చూసుకోక ఈవిడికి ఇటువంటి పిచ్చి ఎందుకు పట్టిందా నేను ఆశ్చర్యపోయాను, నేను అనుకున్నాను.
ఇప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు చూస్తుంటే అర్థమవుతుంది కదా.
కానీ ఈవిడ ఇంత దూరం అక్కడెక్కడో పెదారకట్లలో ఉండేటటువంటి ఆవిడ హైదరాబాద్ వరకు ఈ పోస్టర్ పట్టుకొని వచ్చిందంటే చాలా గ్రేట్ ఉమెన్, ఏ అంటే గ్రేట్ ప్రొడ్యూసర్ కమ్ పని ఇచ్చి అన్నం పెట్టిందంటే ఫస్ట్ ఈవిడికి రెండు చేతులు అయితే దండం పెట్టొచ్చు మాలాంటి చిన్న చితక ఆర్టిస్టులు.
ఆ.
వీళ్ళని అడుగు, వీళ్ళని అడుగు.